ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎం.ఎస్. రాజ్ ఠాకూర్ RG–1 ఏరియా వర్క్‌షాప్ ఆలయంలో నిర్వహించిన దుర్గామాత ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. దుర్గాష్టమి సందర్భంగా నిర్వహించిన ఈ శ్రద్ధాపూర్వక కార్యక్రమంలో ఎమ్మెల్యే దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రజల శాంతి, సమృద్ధి మరియు ప్రాంత అభివృద్ధి అమ్మవారిని ప్రార్థించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే గారిని ఘనంగా సన్మానించి దుర్గామాత చిత్రం బహూకరించారు. కార్యక్రమంలో RG–1 GM Lalit Kumar, deputy GM Jitender Singh, ఇతర సింగరేణి అధికారులు, కార్మికులు పాల్గొన్నారు. పూజా కార్యక్రమం భక్తి శ్రద్ధలతో ఎంతో వైభవంగా జరిగింది. ప్రజల ఆశీర్వాదాలు, దేవి కృపతో రామగుండం మరింత అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే ఆశాభావం వ్యక్తం చేశారు.
పూర్వే సాధ్యా సంతి దేవః. ఓం రాజాధిరాజాయ ప్రససాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామేశ్వరో వై శ్రవణ. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శ్రీర్వక్షమారోగ్యమాయుః శుభసం ధనం ధాన్యం భక్తలాభం శస్వత్సరం దీర్ఘమాయు సర్వదిగ్భాజ శమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం భక్త
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీనామవిఘ్నపదో మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి పరమేశ్వరి భువనేశ్వరి లలితా భట్టారికా నవదుర్గా స్వరూపిణి దుర్గాదేవ్యై నమః. గంధపుష్పాక్షతైరభ్యర్చ్య క్షమాపణ నమస్కారాన్ సమర్పయామి.
RG–1 ఏరియా వర్క్‌షాప్ కార్మిక బంధువులకి, గౌరవ RG–1 GM గారు లలిత్ కుమార్ గారికి, ఇక్కడ పిట్ సెక్రటరీకి, వివిధ యూనియన్ల నాయకులకి, అదే మాదిరిగా మా మహిళా కార్మిక బంధువులకి, కుటుంబాలకి, అధికారులకు విజయదశమి దసరా పండుగ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఘనంగా మన ప్రాంతంలో బతుకమ్మ, విజయదశమి అన్ని పండుగలు నిర్వహిస్తాం. ఒక్కటని కాదు, విజయదశమి, సమ్మక్క సారక్క, గణేషు, దారి మైసమ్మలు, శ్రీరాముని కళ్యాణాలు, శ్రీకృష్ణుని కళ్యాణాలు, యేసుక్రీస్తు పూజలు, మైనార్టీ ముస్లిం పూజలు, ఏ పండుగ కూడా కుల మతాలకు అతీతంగా బ్రహ్మాండంగా నిర్వహిస్తాం. మన గోదావరిఖని రామగుండం అంటేనే కార్మిక క్షేత్రం, ప్రేమ గల ప్రాంతం. అవసరం అనుకుంటే ఉద్యమిస్తాం, అవసరం అనుకుంటే ప్రేమతో మాట్లాడితే ప్రాణం ఇస్తాం. మంచి మనసున్న మహారాజులు, మహాలక్ష్మిలు మన ప్రాంతంలో ఉన్నారు. దేశానికి వెలుగునిస్తున్న బిడ్డలం, ప్రాణాలకు తెగించి భారతదేశానికి అలా వెలుగునిస్తున్న వాళ్ళం. మన జీవితాల్లో వెలుగులు రావాలని మరి ఈరోజు ప్రభుత్వం అన్ని రకాల కార్మికులుగా అండదండగా ఉంటూ గతంలో మాదిరిగా ఎవరైతే 10 సంవత్సరాల కాలంలో రైతులే పెద్ద చేప చిన్న చేప మింగినట్టుగా ఆ రోజు ఉన్నటువంటి నాయకులు మన కార్మిక బంధువులనే వసూళ్ల పేరుతో ఇబ్బంది పెట్టారు. నేను ఈ రోజు మాటిస్తా ఉన్నా, ఈ ప్రభుత్వ హయాంలో ఎక్కడ కూడా వసూళ్ళ అవకాశం వస్తే, అవసరం ఉంటే, అలాంటి జరుగుతుంటే నా దృష్టికి తీసుకురండి. వారిని ఏం చేయాలో ఎన్నికల ముందు చెప్పిన శ్రీకృష్ణ జన్మస్థలాలకి పంపిస్తా అని చెప్పి ఈ రోజు కూడా మాటిస్తున్నా. కాకపోతే ఆ విషయం నా దాకా తెలిసే ప్రయత్నం చేయాలి. మీరు ఇవాళ శాసనసభ్యుడిగా అవకాశం నాకు కల్పించినారు. అందరిని అడుగుతా ఉన్నా, మీ శాసనసభ్యుడు ఎట్లా పనిచేస్తా ఉన్నాడని.
చెప్పాలి.
కార్మిక బంధువులు చెప్పాలి, ముంగడున్న యువమిత్రులు చెప్పాలి. మీ ఎమ్మెల్యే బాగా పనిచేస్తుండా? నిజం చెప్పండి. మీరు గర్వపడేటట్టు పనిచేస్తున్నామా లేదా?